Karrasamu డైలీ కొత్తగా వచ్చే వాళ్ళకి వార్మప్ అయిన తర్వాత బేసిక్, తర్వాత సింగిల్ స్టెప్ చెప్తాను. సింగిల్ స్టెప్ బాగా వచ్చిన తర్వాత నాలుగు అడుగుల మీద చెప్తాను. ఆ తర్వాత నుండి తిప్పడం ఎలా తిప్పాలనేది చెప్తూ ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటుంది. కొత్తగా వీళ్ళిద్దరు కొత్తగా జాయిన్ అయ్యారు. బేసిక్ నుండి స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత సింగిల్ స్టెప్ చెప్తాను, తర్వాత ఫోర్ స్టెప్ చెప్తాను. చూడండి, అంటే ఈజీగా నేర్చుకునే టెక్నిక్. ఇలా పట్టుకోండి, స్టార్టింగ్ చూడు, ఇలా పట్టుకున్నాం కదా. లెఫ్ట్ హ్యాండ్ ఒకేసి ఇలా తీసుకోండి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కుడి చేతి రైట్ హ్యాండ్ కింద ఇలా పెట్టండి. రైట్ హ్యాండ్ ఓకే అండి, ఇలా తీసుకోండి. మళ్ళీ రైట్ హ్యాండ్ ఇలా పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ ఓకే అండి, ఇలా తీసుకోండి. అనుకున్నారా? అలాగే స్పీడ్ పెట్టండి, అలాగే స్పీడ్గా చేయండి, అలాగే స్పీడ్, ఇగో అలాగే స్పీడ్ చేయండి. ఈ రైట్ సైడ్ రైట్ అయింది కదా. ఇప్పుడు అలా పట్టుకోండి. ఇప్పుడు కుడి చేయి ఒగ్గేయండి, ఎడం చేతిని ఇలా తిప్పుకోండి. ఈ కుడి చేయిని ఎడం చేయి కింద ఇలా అందుకోండి. ఎడం చేయి ఒగ్గేయండి, చేతిని ఇలా తీసుకోండి, ఇలా తిప్పండి. మళ్ళీ ఎడం చేత పట్టుకోండి. మళ్ళీ కుడి చేయి ఒగ్గేయండి, ఇలా తిప్పండి. మళ్ళీ ఎడం చేయి కింద కుడి చేయి పెట్టండి, ఇలా పట్టుకోండి, ఇలా తీసుకోండి, ఇలా పట్టుకోండి. మళ్ళీ సేమ్ కుడి చేయి ఒగ్గేసి ఎడం చేయిని ఇలా తిప్పి ఈ కుడి చేయిని ఇలా పెట్టండి. పట్టేసి ఎడం చేయి ఒగ్గేసి కుడి చేయి అలాగే కొద్ది స్పీడ్గా అలాగా అలాగే చూడండి, లెఫ్ట్ సైడ్ అలాగా అలా చేయండి, అలాగా అలా స్పీడ్ పెట్టుకోండి. ఇది బేసిక్. మనం నాలుగు అడుగుల మీద సింగిల్ స్టెప్ మీద ఏ వర్క్ చేయాలన్నా కూడా చేయి టు చేయి రొటేట్ ఇలాగ అవుతుంది, ఇలాగ వస్తుంది. ఓకేనా? ఎంత స్పీడ్గానే చేసుకోవచ్చు. ఇలా పట్టుకోండి. ఇక్కడ నుండి ఇది ఒక జాన్ గ్యాప్. ఇప్పుడు కుడి చేయి కిందకి ఎడం చేయి పైకే ఉండాలి, చూసుకోండి. కర్ర ఇది పొజిషన్ పొజిషన్ పెట్టండి, ఈ పొజిషన్. ఓకేనా? ఇగో ఇలా పట్టుకొని, ఓకేనా? కర్రని ఇలా లేపి కాలు కుడికాలు ముందుకు తెచ్చి ఇలా తీసుకోవాలి. చూడు చెయ్యి వెనక్కి ఇలా రాని, ఇంకా దించు అది. ఇప్పుడు ఎడంకాలు తీసి ఈ పక్క ఇలా తీసుకోండి. ఓకేనా?
తర్వాత కుడికాలు లేపేటప్పుడు కర్రను ఇలా తెచ్చుకోండి. ఇలా తీసుకొని ఇలా తిరగాలి. ఓకేనా? ఇప్పుడు ఎడంకాలు లేపి ఈ కర్రను ఇలా తెచ్చుకోండి. ఎడంకాలు ముందుకు తెచ్చుకోండి. ఇప్పుడు కుడికాలు ముందుకు తెచ్చుకోండి. ఓకే, ఇప్పుడు అలాగా కొద్దిగా చిన్న స్పీడ్ పెంచండి. One two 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 one two. ఇది అడుగు స్టెప్.